Hi friends, welcome to Harish Babu Telugu. నేను మీ బషీరాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను తెలంగాణ పోయి వచ్చినప్పుడు ఈ బోడ కాకరకాయలు అయితే కొండగట్టు దగ్గర అమ్ముకు అమ్ముతుంటే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవైతే యాభై రూపాయలు పావు కిలో ఉంటాయేమో. మంచిగా కట్ చేసుకొని కడిగి ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు తీసుకొని గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కచ్చి పచ్చిమిర్చి, తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసి, పసుపు కూడా పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని టమాటా ముక్కలు ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి.
కోవాలి.
సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్ టమాటాలు. ఇలా టమాటాలు కూడా మగ్గిన తర్వాత నేనైతే తరిగి పెట్టుకున్న బోడకాకరకాయ అయితే వేసిన ఫ్రెండ్స్. తెలంగాణలో అయితే బోడకాకరకాయలు దొరుకుతాయి. ఇక్కడ నాకు తెలిసి మా సైడ్ అయితే ఎక్కువ దొరకవు. తెలంగాణలో కొండగట్టు దగ్గర బాగా అమ్ముతారు ఫ్రెండ్స్ సీజన్లో. ఈ వర్ష ఇప్పుడే మంచి సీజన్ కదా ఫ్రెండ్స్. ఇవి తెలంగాణలో బాగా దొరుకుతాయి. రెండు మూడు నెలల నుంచి రెండు నెలల నుంచి దొరుకుతున్నాయి నాకు తెలిసి. ఈ బోడ కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో బాగా ఉడికిన తర్వాత కారపొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. కొంతమంది వాటర్ కూడా వేసుకొని గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుంటారు. నేనైతే వాటర్ వేసుకోలేదు ఫ్రెండ్స్. ఇలా అయినా రోటీలోకి బాగుంటుంది, అన్నంలో కూడా సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుంటే గ్రేవీ అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా చేసుకున్న దగ్గరకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.